జయంతి ఉత్సవాలు రెండు వేల ఇరవై ఐదు స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరం ఉత్తరాయణ వైశాఖ మాసం శుద్ధ ద్వాదశితో మొదలుపని శుద్ధ క్రితం చేసి పర్యంతం అనగా శుక్రవారం తేదీ తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆదివారం పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు మూడు రోజుల పాటు శ్రీ స్వామివారి ప్రధానాలయం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయం పాతగుట్ట మరియు శ్రీ యోగానంద నరసింహ స్వామి వారి దేవాలయం దెబ్బగుంటపల్లినందు జయంతి ఉత్సవాలు వైభవంగా నిర్ణయించాలని పండితులు ఆల్రెడీ దీన్ని డిసైడ్ చేశారు ఈ ఉత్సవాలకి ప్రజలందరినీ దేవాలయం తరఫున ఆహ్వానిస్తున్నాం ఈ ఉత్సవాలు ఈ దిగువ ప్రకారం ఉంటాయి ఇన్ఫర్మేషన్ మీ అందరికి కూడా మళ్ళా మేము ఇవ్వడం జరుగుతుంది తొమ్మిదవ తేదీనాడు స్వస్తి వాచనం విశ్వక్షణ పూజ అన్నీ ఉంటాయి అలాగే పదో నాడు నిత్య మంత్ర హనుమనుడు లక్ష పుష్పార్చన నృసింహ మూల మస్త్ర హవనాలు ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది అలాగే ప్రతిరోజు సాయంత్రం కూడా ఆరు గంటకి మళ్ళీ వేరు వేరు ప్రోగ్రామ్స్ కూడా ఆల్రెడీ నిశ్చయిత నిర్ణయించడం జరిగింది నేను వచ్చేసరికి భాస్కర్ గారి ట్రైన్లోనే ఇవన్నీ కూడా ఫైల్ చేసి నాకు చూపించారు దీన్ని ఎప్రూవ్ చేసి ఆల్రెడీ గవర్నమెంట్కి కూడా పంపించడం జరిగింది గవర్నమెంట్ నుండి కూడా ఎప్రూవ్ల్ ఆల్రెడీ వచ్చింది ఈ రకంగా చేయడానికి పైన కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన్నాయి సో ఈ ఉత్సవానికి అందరూ తరలి రావాలని దానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు టోటల్ దేవస్థానంలో ఉన్న అంతమంది అధికారులని వేరియస్ ప్రాంతాల్లో వేరియస్ ఆఫీసెస్ని పెట్టి రెగ్యులర్గా ఉన్న స్టాఫ్నే కాకుండా అవసరమైతే ఎక్కువ మందిని తీసుకొని ముఖ్యంగా మనకి శానిటేషన్ ఇవన్నీ ఏ ఇబ్బంది లేకుండా వ్యాసీకాలం వచ్చింది కాబట్టి డ్రింకింగ్ వాటర్కి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఎక్కడికెక్కడే చలోపించులు వేసి భక్తులకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపాలని కోరుకుంటున్నాం దీనికి మంచి మీరందరూ ఇప్పటికే వరహనాధీస్ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఇప్పటికే మీరు ఇచ్చినటువంటి ప్రెస్లోని ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ సోషల్ మీడియాలో కానీ వస్తున్న పోస్టుల వల్ల చాలా వరకు ఖండాంతరాల వరకు యాదగిరి గుట్ట ప్రఖ్యాతి ఇప్పటికే తెలిసిందే ఆ భగవద్ ప్రభుత్వ వల్ల దాన్ని మరింత ఈ ఉత్సవాలు ఇన్యూస్ చేస్తాయని కోరుకుంటూ మీ అందరూ కాపరేట్ చేయాల్సిందే రిక్వెస్ట్ చేస్తారు